హాయ్ అండి, welcome back to our channel Chathuryacollections. ఈరోజు మన ఛానల్లో అయితే నేను నా డే రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి మార్నింగ్ రొటీన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఇంకా లేవగానే షాప్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇంకా బయట కసుపు అనేది ఈ విధంగా అయితే చిమ్మేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా బయట కసుపు అంతా కూడా చిమ్మేసిన తర్వాత మనము షాప్ ముందు కూడా నీళ్ళైతే చల్లేసుకొని ముగ్గు అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనము నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ అయితే కసుపులు అనేది చిమ్మేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లో పని అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా నా మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇంకా మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఇంకా లోపల బయట మొత్తం కూడా నేను ఇప్పుడు ఈ ప్లేస్ అనేది కింద మనకి బయట గేట్ దగ్గర ఉంది కదా, ఆ ప్లేస్ కూడా మొత్తం అయితే చిమ్మేసుకోవాలి. ఇంక ఇదంతా కూడా చిమ్మేసిన తర్వాత ఇంకా ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళగానే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే నేను టీ అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే ఇద్దరికైతే వచ్చేటట్టుగా టీ అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా టీ అయితే పెట్టేసుకొని టీ పక్క టీ పెట్టేసిన తర్వాత మరో పక్క అయితే నేను ఇంకా ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేద్దాం పిల్లలకి టిఫిన్లోకి. ఈరోజైతే టిఫిన్ పెసర దోశలు వేద్దాము అనేసి నైట్ అయితే పెసరపప్పు ఇవన్నీ నానబెట్టేసాను. ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకుందాం అనేసి ఇంకా వాటిని అయితే నీట్గా వాష్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా అంతలోపు మనము చట్నీ కూడా చేసేసుకుందాము. స్టవ్ అనేది ఖాళీగా ఉంది కదా, తర్వాత మళ్ళీ స్టవ్ ఖాళీగా ఉండదు. ఇంకా పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేయాలి. అదేవిధంగా మనకి దోశలు కూడా వేసేయాలి కదా, పెసర దోశలు. ఇంకా స్టవ్ అయితే ఖాళీగా ఉండదు కదా, ఇంకా వాళ్ళకి స్కూల్ టైం అయిపోయేలోపు ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేసి అయిపోయిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ అయితే వేసి పెట్టేసిన తర్వాతనే ఇక్కడ నేనైతే ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు నేను సింపుల్గా ఇంట్లోనే egg ఫ్రైడ్ rice అయితే చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. వాళ్ళకి ఈ రోజు అయితే ఏం కావాలని అడిగితే egg ఫ్రైడ్ rice కావాలి అనేసరికి ఇంకా egg ఫ్రైడ్ rice అయితే ఈరోజు చేస్తున్నాను. సింపుల్గా ఇంట్లోనే నేనైతే తక్కువ క్వాంటిటీతో నేను egg rice అనేది ఈరోజు వీడియోలో ఈ విధంగా అయితే చేస్తున్నాను. మనము బయట అయితే షాప్ దగ్గర నూడిల్స్ బండి దగ్గర మనము egg ఫ్రైడ్ rice అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ కూడా మనకి ఏ విధంగా అయితే ఉంటుందో అదే టేస్ట్లో మనకి ఈ విధంగా మనం కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం కొంచెం సాసులు కూడా యాడ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నేనైతే ఎలాంటి సాసులు అనేది యాడ్ చేయకుండా ఇక్కడైతే egg ఫ్రైడ్ rice అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్న తర్వాత మనము ఎగ్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ముందుగా మనం దీనికి తగ్గట్టుగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇక్కడ నేనైతే 4 ఎగ్స్ 5 ఎగ్స్ తీసేసుకొని ఈ విధంగా అయితే ముందు ఎగ్స్ అనేది బ్రేక్ చేసేసి దీంట్లో వేసేసిన తర్వాత మనము ఎగ్స్ దీంట్లో ఏమీ కూడా వేయకుండా ఒక సాల్ట్ ఒకటే వేసేసుకొని మనము ముందుగా అయితే ఎగ్స్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మొత్తం ఎగ్ అంతా కూడా మనము ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మరొక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి ముందుగా మనము పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే రెడీ చేసేసుకున్నాం అనుకోండి. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా మనము ఇంట్లోనే పిల్లలకైతే డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్లో అయితే మనము లంచ్ బాక్స్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనము దీంట్లోకి అయితే మనము ముందుగా మనం రైస్ అయితే వండి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే ఈ విధంగా దీంట్లోకి మనకి ఎంత క్వాంటిటీలో కావాలి అనుకుంటామో అంత క్వాంటిటీలో రైస్ అయితే వేసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం కూడా ఈ రైస్లోకి ఆయిల్ అంతా కూడా పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్ కూడా దీంట్లోకి అయితే వేసుకొని మొత్తం ఒకసారి మనం ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము మిక్స్ చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఎందుకంటే మనము ఇది వేడివేడి అన్నమే కాబట్టి ఎక్కువ సేపు అయితే హీట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక్కడ నేను దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు అయితే కారము, అదేవిధంగా 1 స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా. మీ పిల్లలు ఎంత ఘాటుగా తినాలి తింటూ ఉంటారో అంత స్పైసీగా తగ్గట్టుగా మీరైతే మసాలా పౌడర్స్ అయితే యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం కారంతో అయినా చేసేసుకోవచ్చు. మసాలా పౌడర్ అయినా సరే, గరం మసాలా పౌడర్ అయినా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. అందుకోసం అనేసి గరం మసాలా పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనము దీన్ని ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్కి అయితే ఇంకా స్టవ్ ఆపే ముందు మనము దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మనం మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. చూస్తారు కదా, egg ఫ్రైడ్ rice చాలా సింపుల్గా ఈజీగా అయితే మనము ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. ఇక వాళ్ళకైతే లంచ్ బాక్స్లు అనేది పెట్టేసిన తర్వాత ఇంకా నేను బాబు అయితే తనంతట తనే రెడీ అయిపోతాడు. ఇంకా పాపకైతే జడలు వేసే తనంతట తనే రెడీ అవుతుంది కదా అనేసి ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ మొత్తం కూడా పెట్టేసి అయిపోయిన తర్వాతనే ఇక పాపకైతే జడ వేద్దాం అనేసి ఇంకా బయటకైతే వచ్చాను. ఇంకా పాపకి జడ వేసేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే నా పని అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే మిగతా పనులన్నీ కూడా నేను ఇంట్లో అయితే చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు ఉన్నప్పుడైతే ఇల్లు చిమ్మడం అలాంటివి అయితే పని పెట్టుకోను, ఎందుకంటే వాళ్ళు వెళ్ళకముందు చిమ్మామనుకోండి మళ్ళీ వాళ్ళు వెళ్ళేటప్పటికి పేపర్స్ అలాంటివి ఏదో ఒకటి వేస్తూ ఉంటారు. అందుకోసం అనేసి నేను వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ఎప్పుడు కూడా ఇల్లు అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకొని కొంచెం బట్టలు అయితే కొంచెం ఫోల్డ్ చేయాల్సినవి ఉన్నవి, అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లో అయితే కొంచెం బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేయాలి. ఆ బౌల్స్ కూడా క్లీన్ చేస్తే కొంచెం కిచెన్లో పని కూడా అయిపోతుంది, ఇంట్లో పని కూడా పూర్తయిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే ఒక బట్టల పని అయితే ఉంటుంది. ఆ బట్టలు కూడా ఉతికేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వర్క్ మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్లుగా ఉంటుంది. చూసారు కదా, ఇంకా ఇక్కడైతే జడలు వేద్దామనేసి ఇంకా రిబ్బన్స్ అయితే ఈ విధంగా అయితే కడుతూ ఉన్నాను. ఇక్కడ నేను జడలు వేస్తూ ఉంటే బాబు వచ్చేసి ఇక షాప్లో అయితే తినే తెచ్చుకొని వాళ్ళ అక్కకైతే ఈ విధంగా ఇస్తూ ఉన్నాడు. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనము తక్కువ టైంలోనే జడలు కూడా మనమైతే ఈజీగానే వేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే ఏం తీసుకొని జడలు వేయడానికి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా టిఫిన్ చేద్దాము అనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ కిచెన్లో టిఫిన్ అయితే వేసేసుకొని తిన్న తర్వాత కిచెన్ మొత్తం కూడా కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడెక్కడ పెట్టేసామనుకోండి మనకి నీట్గా క్లీన్గా ఉంటుంది కదా అనేసి ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ తినేసామనుకోండి, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్ది పెట్టేసుకుంటే మనకి కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయిన తర్వాత నాకు మా వారికి అయితే మేము ఇక్కడ ఈ విధంగా అయితే దోశలు వేసుకుందాం అనేసి ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. మనము దీంట్లోకి ముందుగానైతే పెసర్లలో మిక్సీకి పట్టేటప్పుడే అల్లము, పచ్చిమిర్చి, అదేవిధంగా జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి మళ్ళీ మనకి దోశలోకి ఇవన్నీ కూడా వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా చాలా సింపుల్గా మనం ఈ విధంగా అయితే దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఉన్నవారైతే మనము దోశ మీద ఉల్లిపాయ, జీలకర్ర అవైతే వేస్తే వాళ్ళు అసలు తినరు కదా, అందుకోసం అనేసి దాంట్లోనే వేసామనుకోండి ఇంక పిల్లలు అయితే తినేస్తారు అనేసి ఇంకా దాంట్లోనే ఈ విధంగా అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా దోశలు అయితే వేసుకుని తినేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇల్లు కూడా నీట్గా ఎక్కడెక్కడైతే సర్దేద్దాం అనేసి ముందైతే ఇంకా సర్దేస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ దివాన్ మీద అయితే బెడ్షీట్స్ కిందకి జరిగిపోవడం అలాంటివి అయితే ఉంటాయి కదా, అలా జరిగిపోయినవంతా కూడా మళ్ళీ తీసేసి మొత్తం కూడా దులిపేసుకొని ఇక్కడ సర్దేద్దాం అనేసి ఇంకా మొత్తం కూడా సర్దేస్తున్నాను ఈ విధంగా అయితే. చూసారు కదా, ఈ విధంగా సర్దేసి పిల్లోస్ అన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం కొత్తగా అయితే బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, బట్టల బిజినెస్ అనేది, అవన్నీ కూడా చీరలు ఎక్కడెక్కడ కింద చిందరవందరగా ఉండేసరికి ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేద్దాం అనేసి ఇంకా మొత్తం కూడా నీట్గా సర్దేస్తున్నాను ఇక్కడ. ఇంకా డైలీ వేర్ sarees కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ sarees కూడా మొత్తం కూడా ఫోల్డ్ చేసి ఇంకా ఒక వరుసలో పెట్టేద్దాం అనేసి మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా sarees అన్నీ కూడా తీసేసి ఇక్కడ కింద వేసేసి నేను sarees అన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇక్కడ ఈ టేబుల్ మీద అయితే పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఏమి స్టాండ్ అయితే యూజ్ చేయడం లేదు. నార్మల్గా అయితే ఇంకా టేబుల్ ఉండేసరికి టేబుల్ వాడట్లేదు కదా అనేసి ఆ టేబుల్ నీట్గా క్లీన్ చేసుకుని ఆ టేబుల్ మీద అయితే బట్టలన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టేశాను. కొంచెం బిజినెస్ బాగా జరుగుతుంది అన్నప్పుడు కొంచెం మనము ఇలా ర్యాక్స్ అలాంటివి తెచ్చుకొని పెట్టుకుందాంలే అనేసి ఫస్ట్ అయితే ప్రస్తుతానికి ఈ విధంగా టేబుల్ మీద అయితే పెట్టేశాను.
మీరు కూడా కొత్తగా నేనైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను కదా, మీరైతే ఎలాంటి sarees కావాలన్నా సరే నేను ఆల్రెడీ షార్ట్స్ వీడియోస్లో చాలా రకాల sarees అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఏ కలర్ శారీ కావాలనుకున్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు వితిన్ 6 డేస్ 7 డేస్లో ఆర్డర్ అయితే మీకైతే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నేనైతే బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేశాను. మనకి ఇంకా చాలా రకాల డిజైన్ sarees కూడా ఉన్నాయి. మనకి 1000 లోపే ఉన్నాయి కానీ ఎక్కువ రేటు అయితే ఇంకా ఏం తేలేదు. ముందు ప్రస్తుతానికైతే నేను ఇక్కడ 1000 లోపే sarees అయితే తెచ్చి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. డైలీ వేర్ sarees కూడా చాలా బాగున్నాయి. తక్కువ కాస్ట్లోనే మనకి sarees అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకుంటే మీరైతే షార్ట్స్లో చూసేసి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఎక్కడెక్కడ కూడా సర్దేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా ప్రతి రూమ్ కూడా నీట్గా చిమ్మేసుకుందాం అనేసి ఇంకెక్కడెక్కడ నీట్గా సర్దేసి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసామనుకోండి ఫస్ట్ పని అయిపోతుంది. తర్వాత కిచెన్లోకి వెళ్ళి అంట్లన్నీ కూడా నీట్గా కడిగేసామనుకోండి ఇంకా పని అయిపోతుంది. తర్వాత పైన బయట కొంచెం బట్టలు అయితే ఉన్నాయి, ఆ బట్టలు కూడా వాష్ చేస్తే ఇంట్లో పని కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రొటీన్ అయితే ప్రతిరోజు ఇదే విధంగా ఉంటుంది. కొంచెం చెత్త అయితే ఎక్కువగానే ఏమి ఉండదు, కానీ మనము మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. అందుకోసమని 1-2 చెత్త కొంచెం కొంచెం చెత్త ఉన్నా సరే నీట్గా అయితే ఈ విధంగా ఇల్లు అనేది క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత చూడండి మొత్తం కూడా ఎక్కడక్కడ నీట్గా సర్దేసిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను మొత్తం కూడా. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి పనంతా కూడా నాకు పూర్తి అయిపోయిన తర్వాత టైం వచ్చేసి 10:30 ఆ విధంగా అయితే టైం అవుతుంది. 10:15 ఆ విధంగా అయితే టైం అవుతుంది. చూసారు కదా, ఇంత మటుకు అయితే క్లీన్ అయిపోయేసరికి 10:15 అయిపోయింది. ఇంకొక 15 మినిట్స్లో ఈ అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి బయట బట్టల పని అయితే ఉంది కదా, కొంచెం అక్కడ బట్టలు ఉతికే దగ్గర కొంచెం ఎండగానే ఉంటుంది. అందుకోసం అనేసి ఈ లోపు తొందర తొందరగా మనము 10:30 కల్లా బట్టలు ఉతికేసామనుకోండి, మనకి కొంచెం ఎండ అనేది లేకుండా మరీ లైట్గా అయితే ఎండ ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా మనము ఈజీగా అయితే బట్టలు అయితే ఉతికేసుకోవచ్చు. లేకపోతే మరీ కొంచెం ఎండ ఎక్కువ అయిందనుకోండి బట్టలు అనేది అస్సలు ఉతకలేము. అందుకోసం అనేసి కొంచెం స్పీడ్ స్పీడ్గానే అంట్లన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను.
చూసారు కదా, ఈ విధంగా కూడా అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బయట అయితే కొంచెం బట్టల పైన ఉండేసింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నా రొటీన్ అనేది ప్రతిరోజు ఇదే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో మీ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది కదా. ప్రతిరోజు పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీగా మన ఇంట్లో అయితే మన రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. ఉరుకులతోటి పరుగులతోటి అయితే మన రొటీన్ అనేది ఇదే విధంగా సాగిపోతుంది ప్రతిరోజు అనేది. ఇది ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నా మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుందనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి.